అందరికీ నమస్కారం. గ్రామ సభలు జరిగేటప్పుడు తిరుపతి జిల్లా కలెక్టర్ గారు విన్నమాల పంచాయతీ రావడం జరిగింది. ఆ రోజు ST కాలనీలో వాటర్ సమస్య ఎక్కువగా ఉంది, మాకు వాటర్ ని వెంటనే అరేంజ్ చేయండి అని చెప్పి ఆ రోజు ST colony మన నాయకులు అందరం కలిసి కూడా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన తక్షణమే ఇక్కడ బోర్ ఒకటి ఏర్పాటు చేసి వారికి నీటి వసతి కల్పించండి అని చెప్పి ఆ రోజు ఆయన ఆదేశాలు ఇచ్చాడు. ఆదేశాల అనుసారం మా నెలవల సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు, వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో ఇక్కడ బోరు వేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా లోకల్ లీడర్ రాజన్న గారు, అదేవిధంగా మదన్న గారు, అదేవిధంగా సేనన్న గారు అందరి ఆధ్వర్యంలో ఇక్కడ బోరు వేయడం జరిగింది. ఈరోజు శంకుస్థాపనకి, ఓపెనింగ్ కి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో ఎప్పుడూ లేనిది ఎన్నో సంవత్సరాల నుంచి కూడా కమ్మారపాలెం రోడ్డు అంటే శిథిలావస్థ, అంటే కమ్మారపాలెం రోడ్డు ఎవరు వేసిన దాఖలా లేదు. నెలవల సుబ్రహ్మణ్యం గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే దాన్ని శాంక్షన్ చేసి కమ్మారపాలెం రోడ్డు వర్క్ కూడా జరుగుతూ ఉంది. అంటే తెలుగుదేశం పార్టీ నమ్మారు కాబట్టి, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారు కాబట్టి ఈ రోజు బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో చేస్తున్నామనంటే నెలవల విజయశ్రీ గారి ఆధ్వర్యంలో అని చెప్పి నేను తెలియజేస్తూ.
అమ్మా పోండి మీరు కూడా అట్లా. అందరూ వెళ్ళండి, ఏం పర్వాలే.